లూకా సువార్త 6వ అధ్యాయము 12వ వచనం. ఆ దినములయందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటయందు రాత్రి గడిపెను. ఉదయమైనప్పుడు ఆయన తన శిష్యులను పిలిచి వారిలో 12 మందిని ఏర్పరిచి వారికి అపోస్తులు అను పేరు పెట్టెను. ప్రేమైనటువంటి వారలారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఎదుట ఒక పెద్ద విషయం ఉంది. ఏంటిదంటే, ఆయన 12 మంది శిష్యులను అంటే అపోస్తులను ఆయన ఎన్నుకోవాలి. అంటే వారిని ఎన్నుకోవాల్సినటువంటి పరిస్థితి. ఆ సమయంలో యేసయ్య ఏం చేశాడో తెలుసా? రాత్రంతా ప్రార్థనలో గడిపాడు. అంటే ఒక నిర్ణయం చేయడానికి, ఒక నిర్ణయం తీసుకోవడానికి, ఎన్నుకోవడానికి దేవుని కుమారుడు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన రాత్రంతా ప్రార్థనలో అంటే ఆల్ నైట్ ప్రేయర్ చేశాడు. ఆల్ నైట్ ప్రేయర్ చేశాడు. ఆ ప్రార్థన అయిన తర్వాత ఆయన శిష్యులలో కొంతమందిని అపోస్తులుగా ఎన్నుకున్నాడు, వారిని పిలిచాడు. ఈ ఉదయకాల సమయంన నీ జీవిత నిర్ణయాలలో ప్రార్థనలో ప్రభు సన్నిధిలో గడపాలి. ఎంతోమంది ఈరోజు వారి జీవితాలను మెస్ చేసుకోవడానికి లేదా సమస్యగా మార్చుకోవడానికి కారణం ఏంటిదంటే వారి నిర్ణయాలు. నువ్వు తీసుకున్న నిర్ణయమే నీ గమ్యస్థానానికి చేరుస్తుంది, అది మంచిదైనా చెడుదైనా. అయితే యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు శిష్యులను ఎన్నుకోవడానికి, ఏర్పాటు చేసుకోవడానికి రాత్రంతా గడపగలిగితే నీ జీవితంలో ప్రాముఖ్యమైనటువంటి నిర్ణయాలకు నువ్వు ప్రార్థనలో గడపొద్దా? ప్రభు కృపను వేడుకోవాలి కదా, ప్రభు సహాయం వేడుకోవాలి కదా, ప్రభు జ్ఞానము వేడుకోవాలి కదా. ప్రియులారా, ఈరోజు నీ జీవితంలో ప్రతి నిర్ణయానికి ప్రభు పైన ఆధారపడడమే నువ్వు ప్రార్థన చేయడం. ప్రతిరోజు ఎన్నో నిర్ణయాలు చేసుకుంటాం. కొన్ని నిర్ణయాలు మార్చుకోవచ్చు, కొన్ని నిర్ణయాలు మార్చుకోలేనటువంటి నిర్ణయాలు, అవి మన జీవితాన్ని శాసిస్తాయి. ఒకవేళ ఏ నిర్ణయాలు తీసుకోవడానికి నువ్వు ముందుకు వెళుతున్నావో, అది వివాహం కావచ్చు, బిజినెస్ కావచ్చు, లేదా ఇంకేదైనా కావచ్చు, ఆ నిర్ణయం తీసుకోవడానికి ముందు ప్రభు సన్నిధికి వెళ్ళు, ప్రార్థనలో గడుపు. ప్రభు సహాయం చేస్తాడు, ఆయన నీకు బయలుపరుస్తాడు. ఏది క్షేమమో ఆయన నీకు బయలుపరుస్తాడు. ఎందుకంటే ఆయన భవిష్యత్తు ఎరిగినటువంటి వాడు కదా. ఈరోజు నీ నిర్ణయాల్లో ప్రార్థనలో గడుపుతావా? ఒకవేళ అది ఇంకా చాలా కఠినమైన నిర్ణయం అయితే లేదా ప్రాముఖ్యమైన నిర్ణయం అయితే రాత్రంతా ప్రార్థనలో గడుపుతావా? అప్పుడే కదా ప్రభు సహాయమును నీ జీవితంలో చూస్తావు. నీ నిర్ణయాలలో ప్రభువు నీకు సాయం చేసి, జ్ఞానం ఇచ్చి, ఆలోచన ఇచ్చి, నిన్ను నడిపించి క్షేమముగా ఉన్నతమైన స్థితికి ప్రభువు నిన్ను నడిపించునుగాక. ఆమెన్.